అందరికీ నమస్కారం. చెప్పండి, ఈరోజు మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మిర్చి?
ఏడు బస్తాలే,
ఏడు బస్తాలే. ఎకరం వేస్తారు ఎంత వేశారు మీరు?
ఎకరన్నర.
ఎకరంన్నర వేస్తే ఎంత వచ్చింది దిగుబడి?
ఏడు బస్తాలు ఏడు బస్తాలు అయినాయి.
ఎకరంన్నర మీరు సాగు చేస్తే ఏడు బస్తాలు వచ్చినాయి. అవి తాళా ఎట్లా అవి మొత్తం కూడా?
ఏడు బస్తాలు వచ్చినాయి. తాళ్ళు మంచిగా కలుపుకొని
మంచి ఎన్ని ఉన్నాయి, తాళ్ళు ఎన్ని ఉన్నాయి?
మంచి ఆరు ఉన్నాయి, తాళ్ళు ఒకటి ఉన్నది.
ఒకటి ఉంది. ఈసారి ఎందుకు తక్కువ వచ్చింది అన్నట్టు?
మొత్తం రోగాలు అయ్యి మసిపెయిన్ తలిగి పెయిన్ తలిగి మొత్తం పోయినాయి తోటలు.
తోటలు
ఏం లేకుండా అయినాయి. ఒక్కొక్కడు లక్ష లక్షలు పెట్టుబడి పెట్టారు. ఆ పెట్టుబడి కూడా వెళ్తలేదు ఇప్పుడు. ఆసాయం వ్యవసాయం బాగా ఆసాయం బాధపడతారు.
వెళ్తలేదు. తేజ మిర్చి పండిస్తారా మీరు?
తేజ మిర్చి
ఎన్ని సంవత్సరాలుగా మీరు తేజ మిర్చి పండిస్తున్నారు?
ఇప్పుడు పది సంవత్సరాల నుంచి పండిస్తున్నాం.
పది సంవత్సరాల నుంచి. అంటే ఎప్పుడు గిట్టుబాటు వచ్చినా కూడా రేట్ లేదు. రేకపో రేట్ వస్తుంటే మార్కెట్కు సరుకు సరుకు తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది. ఏడు అసలే తక్కువ వస్తుంది, అసలు సరుకే లేదు లేదు.
సరుకు తక్కువ వస్తుంది, రేట్ కూడా లేదు ఈసారి.
ఏడు అంత నేల అయింది. నిరుడు ముందు ఏడు సరుకు పండింది, రేట్లు ఉన్నాయి, కొంత లెక్క నుక్కోపోయారు.
నల్లి వచ్చినా కూడా ఈసారి మిర్చి లేకపోయినా రేట్ లేదు.
నెలొచ్చిన ఏ లేదు, రేట్ లేదు, ఏం లేకుండా ఉన్నారు జనం.
సో చూసారండి, ఎందుకంటే ఇప్పుడు ఈసారి మిర్చి రైతు దగ్గర లేదు, దిగుబడి తక్కువ వచ్చింది ఈసారి. ఎందుకంటే ఎకరానికి ఐదు క్వింటలు పది క్వింటల కన్నా ఎక్కువ లేదు, కాలే.
ఐదు క్వింటాలు కూడా కావాలి, నాలుగు క్వింటాలు, మూడు క్వింటాలు, రెండు క్వింటాలు
చాలా చోట్ల అన్ని ఊర్లో కూడా తోటలు మొత్తం తీసేసిన పరిస్థితులు చాలా ఉన్నాయి. మనం చూడ ప్రతిదీ కూడా చూపించడం జరిగింది. అసలు దాదాపుగా ఒక రైతు దగ్గర ఐదు బస్తాలు, ఆరు బస్తాలు, పది బస్తాల కన్నా ఎక్కువైతే లేదు, పది బస్తాల కన్నా ఎక్కువ లేదు.
లేదు.
కాబట్టి సో ఉన్న సరుకుకైనా డిమాండ్ తక్కువ ఉంది కాబట్టి రైతులు కూడా చేసిన పెట్టుబడి కూడా రానట్టయితే చాలామంది రైతులు కూడా నష్టపోవడం జరిగిందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం వాతావరణానికి అనుకూలంగా లేకపోవడం చాలామంది రైతులు కూడా మిరప సాగు రైతులు కూడా చాలా వరకు నష్టపోవడం అయితే జరిగింది ఈసారి. సో ఉన్న వాటికైనా డిమాండ్ ఉంటే బాగుంటుంది, ఇరవై ఐదు వేలు పైన ఉంటే బాగుంటుందని రైతు యొక్క వారి యొక్క సమాచారం అయితే చెప్తూ ఉన్నారు. ఈరోజు జనవరి ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి, పసుపు అన్ని రకాల పంటల ధరలు ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరికి చేయ ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి చూసే ముందు. ఈరోజు కాటన్ రేట్ చూసినట్లయితే వరంగల్ మార్కెట్లో కాటన్ పత్తి జెండాపాట వచ్చేసి అరవై ఆరు వందల ఐదు రూపాయలు ఈరోజు జెండాపాట చేసి పత్తి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఆరు వందలు ఈ లోపున అయితే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సో క్వాలిటీ మొత్తం కూడా మంచి క్వాలిటీ వస్తుంది మార్కెట్లో కూడా. ఈరోజు వరంగల్ మార్కెట్లో తేజ మిర్చి చూసినట్లయితే తేజ మిర్చి క్వాలిటీ బాగున్న వాటికి ఈరోజు ఇరవై వేల రెండు వందల రూపాయలకు ఈరోజు తేజ మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. తేజ క్వాలిటీ పదహారు వేల నుండి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి పదిహేడు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి మీడియం బెస్ట్. ఇంకా క్వాలిటీ బాగున్నట్లయితే పంతొమ్మిది నుంచి ఇరవై వేలు, ఇరవై వేల ఒక వంద, రెండు వందలు ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా తాళ్ళు చూసినట్లయితే ఎనిమిది ఎనిమిది వేల నుండి పదివేలు, ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే పదకొండు, పన్నెండు వేలు కూడా కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సో అదేవిధంగా త్రీ ఫోర్ వన్ మిర్చి ఈరోజు ధర పెరిగిందని చెప్పవచ్చు. మార్కెట్లో పద్నాలుగు వేల నుండి పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు ఈరోజు హైయెస్ట్ అని చెప్పవచ్చు. పదహారు వేల ఎనిమిది వందలు ఈరోజు ధర పెరిగిందని చెప్పొచ్చు మార్కెట్లో. కొనుగోలు కూడా స్పీ స్టడీ అని చెప్పొచ్చు మార్కెట్లో. దాంతోపాటు ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మార్కెట్లో ధర పెరిగింది. పదమూడు వేల నుండి ఈరోజు పద్నాలుగు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. పద్నాలుగు వేల లోపు అయితే ఈరోజు మార్కెట్లో double five three one quality కొనుగోలు చేయడం జరిగింది. వన్ హాట్ రకం మిర్చి ధర కూడా ఈరోజు వెయ్యి రూపాయలు పెరిగింది. నిన్న పద్దెనిమిది వేలు, ఈరోజు పంతొమ్మిది వేల రూపాయలు జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. పదిహేను వేల నుండి పంతొమ్మిది వేల రూపాయల లోపు అయితే డబుల్ హెచ్ వన్ హాట్ రకం మిర్చి ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది మార్కెట్లో. ఎల్లో మిర్చి పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల రూపాయలు. అదేవిధంగా వెయ్యి నలభై ఎనిమిది రకం మిర్చి కూడా పద్నాలుగు వేలు పదిహేను వేలు లోపు అయితే కొనుగోలు అవుతుంది. నెంబర్ ఫైవ్ మార్కెట్లో పదిహేను వేలు పదహారు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. క్వాలిటీ బాగున్నట్లయితే, మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే పదమూడు నుంచి పదహారు వేలు లోపు అయితే మార్కెట్లో నెంబర్ ఫైవ్ కానీ కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. డీడీ రకం మిర్చి కూడా పద్నాలుగు నుండి పదిహేను వేల రూపాయలు. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. దేశీ రకం టమాటో మిర్చి, చపాటో మిర్చి మార్కెట్లో ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల రూపాయలు. హైబ్రిడ్ రకాల మార్కెట్లో చూసినట్లయితే ఇరవై ఒక వెయ్యి నుండి ఇరవై ఆరు వేల రూపాయలకు Warangal Market టమాటో మిర్చి, దేశీ రకం మిర్చి కానీ కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. క్వాలిటీ బాగున్న వాటికి ఇరవై వేల నుండి ముప్పై వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. A C quality A one quality ఉన్నట్లయితే టమాటో మిర్చి దేశీ రకం క్వాలిటీ నాకు ముప్పై ఐదు వేల నుండి నలభై ఐదు వేలు యాభై వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సో వచ్చే ముందు మార్కెట్లో రైతులు నా సమాచారం కోసం ఫోన్ చేయాలనుకున్నా నా నెంబర్కు వాట్సాప్ చేయండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు కానీ కొద్దిగా కొన్ని కారణాల వల్ల లిఫ్ట్ చేయకపోవడం వలన రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాట్సాప్ చేయడం మర్చిపోకండి. నా నెంబర్ వచ్చేసి eight nine seven eight zero triple two one nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. సూపర్ టెన్ మార్కెట్లో పదిహేను వేలు పదహారు వేల రూపాయలు. ఆర్మోర్ రకం మిర్చి పదమూడు వేలు పద్నాలుగు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సో మొత్తానికి ఈరోజు వచ్చిన సరుకు క్వాలిటీ మార్కెట్లో డ్రై క్వాలిటీ ఉన్న వాటికి డిమాండ్ స్టడీగా ఉందని చెప్పవచ్చు. డిమాండ్ ఎక్కువగానే ఉంది. ఈరోజు మొత్తానికి కొన్ని క్వాలిటీలకు అయితే అన్నిటికీ ఐదు వందల వెయ్యి రూపాయలు అయితే ధర పెరిగిందని చెప్పవచ్చు. ఈరోజు తేజ వాటికైతే నిన్న కన్నా ఈరోజు ఒక రెండు వందల రూపాయలు అయితే తగ్గడం జరిగింది. సో మొత్తానికి మార్కెట్లో క్వాలిటీస్ అని చెప్పవచ్చు. క్వాలిటీస్ బాగున్న వాటికి, క్వాలిటీ బాగా వచ్చే వాటికి అయితే డిమాండ్ అయితే బాగానే ఉంది. ఎక్కువగా తాలు మచ్చలు కూడా రావడం జరుగుతుంది మార్కెట్లో. డబల్ త్రీ ఫోర్ లావు రకం చూసినట్లయితే మార్కెట్లో పదహారు వేల నుండి పద్దెనిమిది వేల రూపాయలకు కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. టూ జీరో ఫోర్ త్రీ రకం మార్కెట్లో పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. మొత్తానికి క్వాలిటీస్ బెస్ట్ క్వాలిటీ వచ్చిన వాటికి మార్కెట్లో ఇరవై రెండు వరకు ఎదురుగా డిమాండ్ ఉంది. లావులు మార్కెట్లో మొత్తానికి పదమూడు వేల నుండి పదహారు వేల రూపాయలు, పద్దెనిమిది వేల లోపు అయితే లావు రకానికి కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సన్న తేజ రకానికి అయితే మార్కెట్లో ఇరవై వేలు, ఇరవై వేల రెండు వందలు ఈ లోపున అయితే మార్కెట్లో ఈరోజు కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఎక్కువగానే ఉంది, క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి డిమాండ్ తక్కువ ఉంది, నిలకడ నిలకడగా ఉందని చెప్పొచ్చు. మొత్తానికి మార్కెట్ స్టడీ మార్కెట్. ఈ రోజు అయితే స్వల్పంగా కొన్ని వాటికి అయితే ధర పెరిగింది. సో ఇంకా రేపటి మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది వచ్చే ముందు ఫోన్ చేయండి. సమాచారం తెలియకుండా మీరు మార్కెట్ వచ్చి ఇబ్బంది పడినా కనుక సమాచారం తెలుసుకున్నట్లయితే మీకు కూడా ఏ క్వాలిటీ ఎలా ఉంది, ఏ మార్కెట్లో పోతుందని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వండర్ హాట్ కానీ టమాటా మిర్చి కానీ కొన్ని మార్కెట్లో అవి తీసుకోరు, చాలామంది రైతులు గమనించాలి. వేరే మార్కెట్కి వెళ్ళి రవాణా ఛార్జీ చాలా వరకు అయితే నష్టపోయామని చెప్పడం జరిగింది కాబట్టి చెప్తున్నాను. దాంతోపాటుగా సీడ్ బుకింగ్ కానీ సీడ్ కానీ తొందరపడి తీసుకోకండి. సో మీరు ప్రత్యక్షంగా వెళ్ళి మీకు నచ్చ ఏ ప్రాంతంలో పండింది, ఒక ప్రాంతంలో పండిన సీడు ఇంకొక ప్రాంతంలో పండే అవకాశం తక్కువ ఉంటుంది, దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులు గమనించాలి. అడ్డగోలుగా తీసుకొని నష్టపోదనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. సో ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మక్కల ధర చూసినట్లయితే ఇరవై నాలుగు వందల నలభై రూపాయలు మక్కలు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. సూకా పల్లికాయ ధర వచ్చేసి అరవై ఎనిమిది వందల రూపాయలు, పచ్చి పల్లికాయ ధర వచ్చేసి ఐదు వేల రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. పసుపు తొమ్మిది వేల నుండి పదివేల రూపాయలకు కొనుగోలు అయినాయి ఈరోజు మార్కెట్లో. కందులు వచ్చేసి ఏడు వేల నుండి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. ఇవి ఈరోజు మార్కెట్ సమాచారం. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.